టీవీకి స్వాగతం. మా స్టూడియో లైవ్లో సంధ్య అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఎలాంటి సమస్య ఏమిటి, ఆమె గతంలో ఏం జరిగింది కనుక్కుందాం. నమస్తే అమ్మా సంధ్య గారు.
నమస్కారం.
నమస్తే అమ్మా.
నమస్తే మేడం.
సంధ్య గారు బాగున్నారా? ఏంటమ్మా మీ సమస్య ఏంటి, ఎందుకు వచ్చారు?
ఇక్కడికి రావడానికి కారణము నా భర్త. 2004లో నేను డాన్స్ క్లాస్ చెప్పేటప్పుడు నా కిరణ్ అనే వ్యక్తి, మంగళం క్వార్టర్స్ చెందిన తడుకు కిరణ్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ పరిచయం ప్రేమగా మారి 2005లో నవంబర్ 26న ప్రేమ వివాహం చేసుకున్నాం. సో ఆ పెద్దలకి కొంచెం ఈ ప్రేమ వివాహం ఇష్టం లేదు.
మీ అత్త వాళ్ళకి.
అత్తగారి వాళ్ళకి కాపురం సాగుతూనే ఉంది. కొన్ని మనస్పర్ధల వల్ల మమ్మల్ని కొంచెం దూరం చేశారు. నేను నేరుగా చిత్తూరు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నా విషయం, నా భర్తను నన్ను విడదీశారని విజ్ఞప్తి చేసుకున్న తర్వాత చేశారు.
చేశారా గతంలో?
చేసిన తర్వాత వాళ్ళని అత్త మామని నా భర్తను పిలిపించి నన్ను వాళ్ళతో కాపురానికి పంపించారు. అలా 10 ఏళ్ళు కాపురం బాగానే సాగుతూ ఉండింది. బట్ వాళ్ళు కొద్ది కొద్దిగా వాళ్ళు నన్ను మానసికంగా శారీరకంగా వేధించడం స్టార్ట్ చేశారు.
మానసికంగా అంటే ఏ విధంగా?
అంటే వరకట్నం తేలేదని, ప్రేమ వివాహం చేసుకున్నామని, వాళ్ళకి డబ్బులు కట్న కానుకలు ఏమీ తేలేదని హింసిస్తూ వస్తూ ఉన్నారు.
మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు అవన్నీ ఎవరు ఇవ్వరు కదా, వాళ్ళకి తెలీదా?
ఇవ్వకపోయినా వాళ్ళకు అదే మేడం, నేను ఏమి తేలేదనేసి అలా హింస పెడతా ఉన్నారు. తర్వాత నాకు బాబు, 4 ఏళ్ల బాబు జాషువా జాయ్ తడుకు. సో ఇలా నన్ను నా బిడ్డని హింసిస్తూ వస్తూ ఉన్నారు. అలా ఒకరోజు నన్ను బాగా కొట్టడం జరిగింది, బిడ్డను కూడా కొట్టడం జరిగింది. సో నన్ను నా బిడ్డని ఇంటి నుంచి గెంటేశారు. సో నేను అమ్మగారింట్లో ఉండగా నాకు తెలియకుండా 2016లో నా భర్తకి ఇంకొక వివాహం చేశారు. ఆ విషయం పెళ్ళి అయిపోయింది మేడం.
పెళ్ళి అయిపోయిందా?
ఆ విషయం నాకు తెలిసింది. తెలిసిన తర్వాత నా బిడ్డను తీసుకెళ్లి నా అత్తగారింటికి వెళ్ళి అడిగాను, ఇలా చేయడం కరెక్ట్ కాదు, నా బిడ్డ ఉండేటప్పుడు నేను ఉండేటప్పుడు ఇంకొక వివాహం ఎలా చేస్తారు, నాకు విడాకులు అనేది ఇవ్వలేదు కదా, వరకట్నం దీనివల్ల నన్ను తరిమేశారు, ఇలా చేయడం న్యాయమని క్వశ్చన్ చేసిన దానికి నీవు నీ బిడ్డ అవసరం లేదు, మాకు ఏమి ఇవ్వలేదు కదా, నువ్వు తేలేదు కదా, వరకట్నం అవన్నీ తేలేదు కదా, కాబట్టి నువ్వు నాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు అనేసి మళ్ళీ మమ్మల్ని కొట్టి తరిమేశారు మేడం.
అవును. మళ్ళీ తరిమేశారు.
తరిమేశారు. నేను అందుకని దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. సో ఇలా చేశారు, ప్రేమ వివాహం చేసుకున్నాము, వరకట్నం తేలేదని నన్ను నా బిడ్డని తరిమేశారని స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను మేడం. బట్ అది 6 నెలలుగా కొనసాగుతూనే ఉండింది, కానీ సమస్య అనేది పరిష్కారం అవ్వలేదు.
అంటే కొనసాగుతుందంటే పోలీసు వాళ్ళు ఇంతవరకు మిమ్మల్ని పట్టించుకోలేదా?
పట్టించుకోలేదంటే మా అత్త మామ రావడము, మేము సమస్య మేము పెద్ద మనుషులతో మాట్లాడి పరిష్కరించుకుంటాము అని చెప్పి రావడము, టైం తీసుకోవడము, ఇలాగే జరుగుతూ ఉండింది. కానీ పరిష్కారం అనేది అవ్వలేదు. కానీ ఈ ఊరు గ్రామ పెద్ద మనుషులు కూడా పిలిపించి నా భర్త ఇక్కడ Saptagiri colony madam, Ambedkar colony, Ambedkar colony పెద్ద మనుషులు పిలిపించి, నా భర్తను కూడా పిలిపించి, ఎందుకు ఇలా చేస్తున్నావు, నీకు ఒక బిడ్డున్నాడు కదా, వాళ్ళకి ఆధారం ఎవరు, వాళ్ళు మంచి చెడ్డ చూసేది ఎవరు, నువ్వు ఇలా వదిలేస్తే ఎలా అని క్వశ్చన్ చేస్తున్నా కూడా నాకు అవసరం లేదు, మా అమ్మ నాన్న మాటే వింటాను, నాకు ఆ భార్య కావాలి, ఈ బిడ్డ భార్య వద్దనేసి నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని రోడ్డు పాలు చేశారు.
ఏ ఊరది? సత్యం. okay. అంటే మీరు పూర్తిగా మీరు వద్దు అనుకునేస్తున్నారు అప్పుడు.
అవును,
ఇప్పుడు ఇంకొక అమ్మాయి పెళ్ళి అయింది కదా, ఆమె మీద ఏమన్నా కోర్టుకి కేసు అలాంటిది ఏమన్నా వేసారా?
నేను కంప్లైంట్ వరకే వెళ్ళాను మేడం.
కేసు పెట్టడాలు అదంతా ఏం జరగలే.
లేదు లేదు, మారతారని
అంటే మధ్యస్థానికి పోయారు.
అంత దూరం వెళ్ళలేదు.
పెళ్ళి అయిపోయినాక ఎలా మారుతారనేసి అనుకున్నారు?
మారతారంటే మమ్మల్ని మా పరిస్థితి తెలుసుకొని.
అంటే వాళ్ళకి పెళ్ళైనా పర్వాలేదు మేము కూడా ఉంటామనేసి రిఫర్ చేస్తున్నారా?
లేదు మేడం, నాకు నా భర్త కావాలి, బిడ్డకి తండ్రి కావాలి, ఇంకో అమ్మాయితో ఉంటే నాకు నేను ఎలా ఒప్పుకుంటాను?
మీ భర్త కావాలి. అలాంటప్పుడు మీరు కేసు పెట్టచ్చు కదా, కోర్టుకు కేసుకి అప్లై చేయొచ్చు కదా లాయర్ని పెట్టి. మీరు అది చేయలేదు.
అదే ఇక్కడ దిశ పోలీస్ స్టేషన్ లో నేను ఇచ్చాను, జరగకపోతే ఇక్కడ మీడియాకి వచ్చాను, పోవడం వల్ల.
జరగ పక్షాన మీడియాకి వచ్చారు.
అవును, మీడియాకి వచ్చాను.
ఓకే. అంటే మీ పేరెంట్స్ ఎవరు వాళ్ళు పోయేసి రెఫర్గా ఏది ఎలాంటిది మాట్లాడలేదమ్మా?
ఇక్కడ న్యాయం జరుగుతుంది. మా తల్లిదండ్రులు కూడా నాకు సపోర్ట్ లేదు మేడం, ఎందుకంటే ప్రేమ వివాహం చేసుకున్నాను కాబట్టి సపోర్ట్ అనేది లేదు.
అంటే మీరు పెళ్లి ప్రేమ వివాహం చేసుకున్నారు, తెలియకుండా పెళ్లి చేసుకున్నారు, మేము పట్టించుకోము అంటున్నారు.
అవును అవును మేడం, అవును మేడం,
అది వాళ్ళ నుంచి అయితే మాకు కట్న కానుకలు కావాలి, ఇది లేదు అని చెప్పి వాళ్ళు అవతల సైడ్ నుంచి ఎవరో మిమ్మల్ని ప్రెజర్ చేస్తున్నారు.
తేలేదని. అవును, ఆ సైడ్ నుంచి. ఇప్పుడు మా పరిస్థితి మా అత్త మామ ఆడపడుచు,
ఆడబిడ్డలు అంటే వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాయా?
మామకు పెళ్ళైంది మేడం.
పెళ్ళైన ఆమె కూడా వచ్చి మిమ్మల్ని మాట్లాడుతుందా?
అవును అవును మేడం, మెయిన్ మా అత్త మామ ఆడపడుచు వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు.
వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు. ఓకే.
వాళ్ళ మాటలు వినుకుని నా భర్త ఇలా చేశాడు.
మీ అత్త మామ పేర్లు ఏంటమ్మా?
మామగారి పేరు మురగయ్య మేడం, అత్త పేరు కమలమ్మ, ఆడపడుచు పేరు అరుణ,
మీ మరుదులు ఉన్నారా?
మరిది వచ్చి విజయ్ మేడం.
ఆ అబ్బాయి కూడా ఇది అంటాడా?
ఆ అబ్బాయి కూడా వాళ్ళకి వాళ్ళతో పాటే.
సపోర్ట్గా ఉంటాడు కానీ మిమ్మల్ని ఏమన్నా అది అన్నారా?
అవును, అదేం లేదు మేడం, వీళ్ళు ముగ్గురే.
లేదు. వీళ్ళు ముగ్గురే మిమ్మల్ని అరాచకం చేస్తున్నారు.
అవును మేడం.
మీ మామగారు ఏం చేస్తారు?
మామగారు వచ్చి రియల్ ఎస్టేట్ బిజినెస్ తిరుపతి.
తిరుపతి. అయితే మా నుంచి సాయం ఏమంటే నా భర్త నాకు కావాలి, మా తండ్రి కావాలి,
అవును మేడం, నా భర్త నాకు కావాలి, బిడ్డకి తండ్రి కావాలి, మా పోషణ కావాలి, మంచి చెడ్డ చూడాలి. ఇవేవి చూడకుండా మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా రోడ్డున పాలు చేస్తే మాకెవరు దిక్కు,
మాకెవరు దిక్కు, మిమ్మల్ని చూసేది ఎవరు?
చూసేది ఎవరు? ప్రేమించిన దానికి కన్న తల్లిదండ్రులు పట్టించుకోవడం లేదు, కట్టుకున్నవాడు పట్టించుకోవడం లేదు, ఇంకెవరు చూసుకుంటారు?
అమ్మ, మీరు తరుపు కిరణ్ పెళ్లి చేసుకున్నాను అంటున్నారు. పెళ్లి చేసుకునేట్టు ఏమన్నా రుజువులు ఉన్నాయా? ఆధారాలు ఏమన్నా చూపించగలుగుతారా?
ఉన్నాయి మేడం. ఇది వచ్చి బాబు బర్త్ సర్టిఫికేట్, తండ్రి పేరు కూడా కిరణ్ తడుకని ఉంది.
ఓకే అమ్మా.
బాబుది ఆధార్ కార్డు.
ఈ బాబుదా?
బాబుది మేడం. ఇది గతంలో నేను కలెక్టర్ గారిని కలిసిన వార్తా పేపర్లోకి వచ్చింది మేడం, మా వివాహం గురించి.
ఓకే. ఓకే. అంటే గతంలో 6 సంవత్సరాల ముందు మీరు కలెక్టర్ కలిసింది 2005లో.
2005లో. Yes madam.
ప్రేమ గంట విడదీసిన పెద్దలు. ఓకే.
ఇది వచ్చి మా ఫ్యామిలీ ఫోటో మేడం.
అది మీ ఇతనేనా కిరణ్ అంటే?
అవును మేడం, నేను.
మీ బాబు, మీరు? ఓకే.
నమస్తే సార్. తిరుపతి ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి నేను కోరుకున్నది ఒకటే సార్, నా బిడ్డకి నాకు న్యాయం చేయండి. మమ్మల్ని ఇప్పుడు రోడ్డున పాలు చేసి ఏ విధంగా మాకు నా భర్త సహాయం చేయడం లేదు, మమ్మల్ని చూడటం లేదు. కాబట్టి మీరే యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను సార్.